చాలా మందికి వారంటీకి, గ్యారంటీకి మధ్య తేడా తెలియదు. చాలామంది చాలా రకాలుగా అనేక రకాలుగా మోసపోతూనే ఉన్నారు. అండ్ మోసపోవడం అనేది పక్కన పెడితే తేడా తెలియక వాళ్ళ షాప్ ఓనర్లతో గొడవలు పడుతున్నారు. ఇది మెయిన్ అసలు చెప్పాలి అంటే. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డీమార్ట్ లాంటి పెద్ద పెద్ద సంస్థల్లో మనం ఒక ప్రోడక్ట్ చిన్న బల్బు కొంటాం. వాడు దాని మీద డేట్ రాసిస్తాడు, నీకు వారంటీ ఇచ్చాను నేను, దీనికి మళ్ళీ ఏమన్నా అయిపోతే వచ్చి నాకు ఇచ్చేసి నీకు కొత్త బల్బు అన్నీ ఇస్తాను లేదా రిపేర్ చేసి ఇస్తానని చెప్పి లైట్లు ఇంతే చిన్న లైట్లు 100-150 రూపాయలకి. వీడు అది పట్టుకొని ఇంటికి వస్తాడు, అది పోద్ది, ఉండదు. మళ్ళీ డీమార్ట్కి వెళ్ళి అది ఎవడికి చూపాలో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. సరే వాడు తీసుకుంటాడు వారంటీ కార్డు, మళ్ళీ వాడు ఎప్పుడు ఇస్తాడు రిటర్ను అది కూడా తెలియదు. సో ఇట్లాంటి వాటిల్లో ఏం చేస్తారంటే ఆ గ్యారంటీ వారంటీ ఏదైతే ఉందో వాళ్ళు ఎంత రాసిచ్చినా కూడా మళ్ళీ ఎప్పుడైనా డీమార్ట్కి వెళ్ళినప్పుడు చూద్దాంలే ఆ పక్కన పెట్టే అనుకుంటారు, పాడైంది దాన్ని అలా పెట్టి. ఈయనకి ఓ రోజు వస్తుంది డీమార్ట్కి వెళ్ళి అదేదో చేద్దామని చెప్పేసి, ఆ రోజు అది పట్టుకొని వెళ్తాడు, అమ్మ దీని మీద డేట్ అయిపోయింది మీరు ఇప్పుడు వచ్చారు అంటాడు. ఇట్లా మళ్ళీ వాళ్ళతో గొడవలు. చాలామందికి తెలియదు గ్యారంటీ అంటే ఏంటి, వారంటీ అంటే ఏంటి అనేది. దానికి అంటే తెలిసిన వాళ్ళు ఓకే, ఇది కూడా చెప్తున్నావు అనొద్దు మళ్ళీ. వారంటీ అంటే ఏంటంటే ప్రోడక్ట్ మనం ఏ వస్తువు అయితే కొన్నామో దాని యొక్క సర్వీస్. అంటే ఇప్పుడు ఒక చిన్న మిక్సర్ గ్రైండర్ కొన్నావు, దానికి ఒక వారంటీ ఉంది. మళ్ళీ ఆ షాపు దగ్గరికి వెళ్తే వాడు ఏం చేస్తాడంటే అది తీసుకొని రిపేర్ చేపించి మళ్ళీ నీకు ఇస్తాడు, చేపించి ఇస్తాడు, చేయడు. ఎందుకంటే ఆ కంపెనీ వీడు అమ్మాడు కానీ ఆ కంపెనీ ప్రతినిధులు మళ్ళీ వేరే ఉంటారు. సో మీ దగ్గర ప్రోడక్ట్ తీసుకొని మీకు డేట్ చెప్తాడు, ఆ డేట్కి మీకు డెలివరీ ఇస్తాడు. ఇది కొంచెం టైం ప్రాసెస్ ఆఫ్ కోర్స్, దాన్ని వారంటీ అంటారు. రిపేర్, ఆఫ్టర్ రిపేర్ మళ్ళీ నీ ప్రోడక్ట్ మీకు వచ్చేస్తుంది, ఫ్రీగా చేస్తారు. కానీ మీకేమవుతుందంటే చాలామందికి అక్కడికి వెళ్ళి వెళ్ళడానికి 150, రావడానికి 150, ఇంకేదో అదేదో 300 పెట్టి ఇక్కడే రిపేర్ చేయించుకోవచ్చు కదా, మనకెందుకు ఈ తొక్కలో వారంటీ అనిపిస్తుంది. అలా చేయించుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. Next guarantee. గ్యారంటీ అయితే మీరు ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. గ్యారంటీ అంటే ఏంటంటే పీస్ టు పీస్ రీప్లేస్మెంట్ అనమాట. నువ్వు అది పాడైంది మిక్సర్ గ్రైండర్ అని వస్తే తీసుకొని నీ పేరు అడ్రస్ రాసుకొని పలానా 21వ తారీఖు రా అని చెప్పడు వాడు. వెంటనే అతని దగ్గర ఇంకో స్టాక్ అది ఉంటే నీకు ఇచ్చేయాలి. దానికి సంబంధించిన కార్డు, ఆ స్టాంపులు, ఆ డేట్లు అవన్నీ మీరు సమర్పించుకుంటారు కదా ఎలాగో, అవి ఇస్తే అంటే వచ్చినప్పుడు కొన్నప్పుడు వస్తాయి కదా వాటితో పాటు, అలా ఇచ్చుకోవాలన్నమాట అంతే. సో వారంటీకి గ్యారంటీకి మధ్య డిఫరెన్స్ ఇది. చాలామంది ఈ విషయాలని తెలియకుండా షాప్ ఓనర్లతో లేకపోతే ఆ డీలర్లతో గొడవ పడతా ఉంటాడు. పాపం కంపెనీ ఎక్కడో ఉంటుంది, వీడు అవి అమ్ముకుంటాడు అంతే. వాళ్ళ జుట్టు పీకి నువ్వు వాళ్ళని మీద అరిస్తే ఏం వస్తుంది? ఏమీ రాదు. మనం ఫస్ట్ వాటి మీద అవగాహన పెంచుకోవాలి. అండ్ వారంటీని పొడిగించుకునే అవకాశం కూడా ఉంది, ఇంకొంచెం డబ్బులు ఎక్స్ట్రా ఇస్తే. ఇప్పుడు వారంటీ పర్టికులర్ పీరియడ్ వరకు ఉంటుంది, ఒక 1 year warranty అని. ఇంకో రూపాయో పావులో ఎక్కువ ఇస్తే ఇంకో సంవత్సరానికి కూడా మీరు పొడిగించుకోవచ్చు దాన్ని. అట్లా కూడా ఉంటుంది the service. దానికంటూ ఒక అవకాశం ఉంది, చాలామందికి తెలియదు. మీరు సదరు డీలర్స్ని అడిగితే వాళ్ళు చెప్తారు. గ్యారంటీ అంటే obviously piece to piece replacement కాబట్టి చచ్చినట్టు వాడు మీకు కొత్త ప్రోడక్ట్ ఇచ్చి తీరాల్సిందే, స్టాక్ లేదు అది లేదు ఇది లేదు అనకుండా, అంతే. గ్యారంటీకి వారంటీకి మధ్య వ్యత్యాసం చాలా ఉంది, ఇవి తెలుసుకోండి. అండ్ షాప్ డీలర్లతో వీళ్ళతో మన సేల్స్ మెన్స్తో గొడవ పడి మాత్రం రాకండి. Thank you so much.